సృష్టిలో మనల్ని ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్ మన అమ్మే. ఎందుకంటే ఎవరైనా మనల్ని ప్రేమించారు అనుకోండి, తర్వాత వాళ్ళు మనల్ని చూసో, మన ఆకారం చూసో, లేదా మన నైపుణ్యాలు చూసో మనల్ని ప్రేమిస్తారు, ఏదో ఒకటి చూసి. కానీ మనం ఎలా ఉంటామో తెలియదు, మనకేం వచ్చో తెలియదు, మనం ఏం చేస్తామో తెలియదు. కానీ అలా ఉన్న కడుపులో ఉన్న రోజు నుంచి మన ప్రేమించడం అమ్మ మొదలెడుతుంది కదా. ఇంతకన్నా నిస్వార్థమైన ప్రేమ ఎక్కడుంటుందండి? మన ఫస్ట్ నుంచి, చిన్నప్పటి నుంచి మనల్ని వెన్ను తట్టి, మనం ఓడిపోయినా పక్కనే ఉండి మనల్ని గెలిచేంత వరకు మనల్ని ముందుకు నడిపించే బంధమే అమ్మ. అమ్మని మించిన అందం లేదు, అమ్మని మించిన ఆప్యాయత లేదు, అమ్మని మించిన అనుబంధం లేదు. తర్వాత ఏమైనా కానీ అమ్మని మించి కాదు. అందుకే అందరూ అమ్మని ప్రేమించండి, అందరూ అమ్మని గౌరవించండి, అందరూ అమ్మని ఆనందంగా చూసుకోండి. గుడి లేని దైవం అమ్మ, కల్మషం లేనిది అమ్మ ప్రేమ, అన్నిటికన్నా విలువైనది, అమృతం కన్నా విలువైనది అమ్మ ప్రేమ. కాబట్టి అమ్మ కూతుర్ల బంధాన్ని ఎవ్వరు ప్రపంచంలో విడదీయలేరు. ఏమంటారు ఫ్రెండ్స్?